హాయ్ హాయ్ చెప్పండి.
నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మేము విజయవాడకు పోయి అటు నుంచి అటే లలితక్క వాళ్ళ దగ్గర పోయినాం కదా, ఆ వీడియో ఇది. మేము నంద్యాలలో బయలుదేరేటప్పుడు తీసినది ఇది. నంద్యాలలో నైట్ బయలుదేరినాము. ఇది మార్నింగ్. అక్కడ నుంచి మళ్ళీ రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ బస్ స్టాండ్కి ఇంకా నడుచుకుంటూ వస్తున్నాము. ఇక్కడ అంతా బాగుంది ఇవంతా వ్యూ. అయితే మార్నింగ్ తెల్లవారుజామునే బయలుదేరినాము. చిన్నగా బస్ స్టాండ్లోకి అటు ఇటు పోయి మళ్ళీ బస్ స్టాండ్ కనుక్కోలేకపోయినాము. బస్ స్టాండ్కు ఇంకా 80 రూపాయలు అడిగినారు. అయితే ఇంకా మేము నడుచుకుంటూ వచ్చేసినాము అవతలకి. ఇక బస్ స్టాండ్లోకి వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకేమన్నా టిఫిన్ చేద్దామా అని పోతే ఇక్కడ బస్ స్టాండ్లో ఒకటి కనిపించింది. సరే, మనము విజయవాడ వస్తే ఫస్ట్ తినేది పునుగులే కదా, వేరేది తినము, వేరేటివి అయితే తినము అసలు. సర్లే చూద్దామని చూస్తే అస్సలు ఏం బాగాలేవు, వేస్ట్ అనిపించింది. 200 రూపాయలు పెట్టి పునుగులే. అక్కడ మామూలుగా బయట అయితే కనుక 25 రూపాయలు ప్లేటు, ఇక్కడ 50 రూపాయలు ప్లేటు. డబల్ తినేసి వెళ్ళిపోదాంలే అన్నట్టు తిని బయలుదేరినాం అనమాట బస్ ఎక్కేసి. విజయవాడ వస్తే మాత్రం రొటీన్ టిఫిన్ మాత్రం మాది పునుగులే. ఈసారి అస్సలు తినలేకపోయినా, వేస్ట్ అయితే ఏమో అని, వేస్ట్ అయితే డబ్బులు కట్టినటివి అని నేను చెప్పి ఇంకా తినాలని ట్రై చేసినా కానీ అస్సలు తినబుద్ధి కాలేదు, ఏం బాగాలేవు అస్సలు. ఇక మేము ఇక్కడ నుంచి మాత్రం నల్లజర్ల తీసుకున్నాం టికెట్. ఫస్ట్ టైం కదా, ఇంక ఎట్లానో అని ఫీల్ అవుతా ఉన్నాము. ఎప్పుడు పోలేదు అంత దూరం జర్నీ అంటే బస్సులో. ఇదైతే లలితక్క వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. ఇది వాళ్ళ ఇల్లే. వచ్చిన తర్వాత అక్కడ రిసీవ్ చేసుకున్నారు అక్క వాళ్ళు. మేము వస్తున్నామని చెప్పేసి వాళ్ళ అన్న వాళ్ళని చెల్లి వాళ్ళని పిలుచుకొచ్చినారు.
Hi friends. Hi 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 చెప్పండి. హాయ్ చెప్పు. నాకు సిగ్గు మాట్లాడదా అసలే.
చెప్పలే.
వాయిస్. హాయ్ అండి, హాయ్. వీడియో వీడియో ఎందుకంటే చూపిస్తుందంట.
మేము పరిచయం లేకపోయినా ఫస్ట్ టైం చూసినా కానీ అందరూ కలిసిపోయినాం అనమాట. అసలు కోవైట్ నుంచి వచ్చినారా అక్క, అక్క వాళ్ళ అమ్మాయి డెలివరీ అయింది, అందుకనేసి వచ్చినాము. లలితక్క వాళ్ళ చెల్లి ఆమె. ఇక లోపల చూద్దాము. ఇక్కడ అంజలి, అంజలి పల్లెటూరు బ్లాగ్స్.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికి. నిద్ర వస్తుంది.
మనం హోమ్ టూర్ తీసినట్టుంది. ఇది ఒక బెడ్రూము, అంజలి వాళ్ళ భర్త. ఇక్కడ ఇద్దరు మా అబ్బాయిలు. సిగ్గుపడుతున్నాడు మా పెద్ద అబ్బాయి. అయితే అక్క ఇద్దరికి చీరలు ఇచ్చింది, అంజలికి నాకి. అంజలికి నాకు తీసుకున్నారు శారీ అయితే. ఇంకా ఇద్దరు నీ శారీ చూపించు అని చెప్తే వచ్చింది. అంజలి అయితే ఇన్స్టెంట్గా వచ్చేస్తాయి మాటలు, ఎట్లా మాట్లాడుతుంది.
హాయ్ అక్క, హాయ్ హాయ్ ఫ్రెండ్స్, హాయ్.
ఎండకు రావడం వల్ల డ్యాన్స్ అయితే చేయలేదు కానీ ఇంకా మాట్లాడడము, రీల్స్ తీసుకుంది. మాకు భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఈ వీడియో తీసినాము. భోజనం చేసినది నాది మొబైల్ క్లారిటీ ఉండదు, సరిగ్గా తీయలేదు.
రేణి అదే అది అక్క బ్రహ్మానందం బాగా మంచిగా
<laughs>
అసలు చాక్లెట్ వీడియో ఏంటి అక్క?
అంజలి మాటలు పడితే చాలు అయిపోయాక.
అక్క అక్క ఎట్లా కుదురుద్ది అక్క? ఒకటి తీసుకో చెబుతా, నువ్వు తీసుకో షార్ట్లోకి నుంచోమంటున్నావు కదా.
నా మొబైల్ షార్ట్ కాదు, క్లారిటీ లేదని వీడియో తీసుకోకుంటే నువ్వు తీసుకోక ఒకటి షార్ట్కి చెప్తాను అని అంటుంది.
మరి అడ్డం తీసుకో, అడ్డంగా అడ్డంగా అయితే నుంచుంటా బాగా.
నేను కానీ లలితక్క కానీ కెమెరా ముందు అస్సలు మాట్లాడలేము.
చాక్లెట్ కోటి చాక్లెట్స్.
ప్రైవేట్ చాక్లెట్స్ అమ్మ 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 రకరకాలు ఉన్నాయమ్మా దీంట్లో.
అక్క అక్క మన ఇద్దరికి
మా వాళ్ళైతే ఈయనే అయిపోగొట్టేటట్టున్నారు. ఇవ్వంగానే ఆలస్యం లేదు, మొత్తం ఇంకా ఓపెన్ చేసి చూస్తున్నారు. ఇంకా నాకు ఇది నీకు ఇది అని
జరగండి జరగండి.
అన్న పెట్టేయడని.
పంచుకుంటున్నారు. ఇంటికి రాలేదు నిజంగా అయితే, అక్కడే తినేసినారు మొత్తం.
దొంగతనం చేయండి చేయండి.
బస్సులో కొన్ని, బస్ స్టాండ్లో కొన్ని. ఇంటికి ర్యాపర్లు తప్ప చాక్లెట్లు రాలేదు.
నేర్చినప్పుడు తీసుకో.
ఆ నుంచి రైల్వే స్టేషన్లో ట్రైన్ మిస్ అయిందని చెప్పేసరికి గుంటూరుకి బస్సులో వచ్చేసినాం అనమాట. అక్కడ కూడా అయిపోగొట్టినారు అన్నీ. ఇవైతే మామిడి పళ్ళు మా కోసం తీసుకొచ్చింది. అక్క వాళ్ళకి బాక్స్ తీసుకొచ్చింది అన్నట్టు. ఇద్దరికి తీసుకురావడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి నాకు ప్యాక్ చేసి పంపిస్తానని చెప్పింది. ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతున్నాము.
ఈరోజు మీ ఇంటికి వస్తా, లేకపోతే లేదు.
నాకు పంపిస్తా అంటే ఇంకా నాకు వద్దులే, తోటలు ఉన్నాయి మా సైడు, వద్దని చెప్పేసినాను. ఇంకా మేము ఇద్దరం అయితే బయలుదేరినాము. నేను ఆటోలో, అంజలి బైక్ మీద. మాకు చాలా దూరం వరకు ముందే, అదిగోండి ముందర వెళ్తున్నారు, చాలా దూరం వరకు ముందే వచ్చేసింది. ఇంకా మాకైతే ఇక్కడ తోటలు దగ్గర దగ్గరలోనే ఉన్నాయి, ఎందుకని చెప్పేసి వద్దని చెప్పిన.
మళ్ళా అట్నే వెళ్ళిపోతామన్నా కదా.
చెప్పినా కదా, బస్సులో చాక్లెట్లు అయితే మాయం, అన్నీ తింటా ఉన్నారు బస్సులో. ఇది రిటర్న్. బస్సులో కూడా గోల గోల, గొడవ గొడవ. మా చిన్నోడు ముత్యం లెక్క కూర్చున్నాడు చూడు, ముందు పక్క సీట్ ఉంది, సీట్లు చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా ఈ చాక్లెట్ల వల్ల గొడవలు గొడవలు. వీళ్ళిద్దరు అన్న చెల్లెలు వెనక కూర్చున్నారు, చిన్నోడు ముందర పక్క కూర్చున్నాడు. చూసి దొంగ ముఖం దానా, మొత్తం అయిపోగొడుతున్నారు అని తిడుతున్నాడు. ఇక నల్లజర్ల నుంచి విజయవాడకు అయితే వచ్చేసినాము. వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, మళ్ళీ ఒక వీడియోతో.